అందరికీ నమస్కారం. నేను మీ గజల్ వినోద్, తెలుగు గజల్ గాయకుడిని. నా ప్రయాణంలో ఎంతోమంది తారసపడుతూ ఉంటారు, ఎంతోమంది సహకారాలు అందిస్తారు, కొంతమంది మనం చిన్నబుచ్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రశంసించిన రోజు పొంగిపోకూడదు. వాళ్ళు మనల్ని చిన్నబుచ్చే రోజు, మనల్ని అసహించుకున్న రోజు, అవమానించే రోజు మనం కృంగిపోకూడదు అనే ఆలోచనతో ఎంత మన సాధన చేస్తే, ఎంత నలిగితే మనం అంత గొప్ప వాళ్ళం అవుతాం, అన్ని బాధలను ఓరిస్తేనే మనం ముందుకు వెళ్ళగలం అనేటటువంటి మంచి సారాంశంతో ఉండేటటువంటి ఓ మంచి గజల్ మీ అందరి కోసం. రచన కళారవి గారు, విజయనగరం జిల్లా వాసి. పాడుతున్నది మీ గజల్ వినోద్. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట, రాతి కింద నలిగితేనే గోరింటకు పంట, బాధలనుభవిస్తేనే మనిషి గెలుచునంట. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట, రాతి కింద నలిగితేనే గోరింటకు పంట, బాధలనుభవిస్తేనే మనిషి గెలుచునంట. పదవీ వ్యామోహం ధనమంటే దాహం, పదవీ వ్యామోహం ధనమంటే దాహం, విఘ్నుడై వీడితేనే, విఘ్నుడై వీడితేనే శాంతి దొరుకునంట. రాతి కింద నలిగితే గోరింటకు పంట. పరపతికై మోసం పరసతిపై మోహం, పరపతికై మోహం పరపతికై మోసం పరసతిపై మోహం, అంతటితో ఆపితేనే, అంతటితో ఆపితేనే భవిత ఉండునంట. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట. కడుపులోనే కాన్వెంటు ఎదిగాక ఎబ్రోడు, నేటి తరం ఇప్పుడున్నటువంటి చదువులు కడుపులోనే కాన్వెంటు ఎదిగాక ఎబ్రోడు, వెతుకులాట బతుకాయే, వెతుకులాట బతుకాయే నేటి తరముదంట. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట, బాధలనుభవిస్తేనే మనిషి గెలుచునంట. నేలకేల ఈ కోపం భీకర భూకంపం. ఈ మధ్యనే మన తెలుగు రాష్ట్రాల్లో భూకంపం వచ్చిందన్న మాట విన్నాం. నేలకేల ఈ కోపం భీకర భూకంపం, వేల జనం కూలితేనే చల్లబడినదంట. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట. అందాల పోటీకై అతివలలో ఆరాటం, అందాల పోటీకై అతివలు వలలో ఆరాటం, అందాల పోటీకై అతివలలో ఆరాటం. ఆగుపించెను వీధిలోనే విశ్వసుందరంట, ఆగుపించెను వీధిలోనే విశ్వసుందరంట. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట. జగతిని జయించిన వాడు జగదేక వీరుడు కాడు, జగతిని జయించిన వాడు జగదేక వీరుడు కాడు. మగువ మనసు గెలిస్తేనే మగధీరుడంట, రాతి కింద నలిగితేనే గోరింటకు పంట. ఆ కళారవిగ కలం పట్టి కవితలెన్నో రాసెనంట, కళారవిగ కలం పట్టి కవితలెన్నో రాసెనంట. ఆ కవనం ఓవనమైతే, ఆ కవనం ఓవనమైతే గజల్ పూసెనంట. రాతి కింద నలిగితేనే గోరింటకు పంట, రాతి కింద నలిగితేనే గోరింటకు పంట. బాధలనుభవిస్తేనే మనిషి గెలుచునంట. ధన్యవాదములు.